సింపుల్గా ఆలోచిస్తే శరీరాన్ని మనం కప్పుకునేది ఏదో ఒక వస్త్రంతో, అది బట్ట అవనివ్వండి, చీర అవనివ్వండి, డ్రెస్ అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి. ఆ బట్ట అనేది దేనికి వేసుకుంటాము? ప్రొటెక్షన్,
ప్రొటెక్షన్.
అంతే కదా.
అవును.
ఇప్పుడు నీకు విషయం ఏంటన్నా, అసలు చీర ఒక లేడీ కట్టుకోవడము, తర్వాత ఇంకా మన భారతీయ సంస్కృతిలో ఎంత మన ఇండియన్ కల్చర్లో ఇదివరకు నేను Sarees కట్టుకోవడం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొదలు పెట్టక ముందు కూడా నాకు తెలిసిన తర్వాత ఆ భక్తి ఎంత పెరిగిందంటే Sarees మీద భక్తే అనాలి. ఒక మన సౌత్ ఇండియన్ కల్చర్ ఎస్పెషలీ నిజంగా
Indian tradition.
ఏం లేదు, ఇంక సాష్టాంగం ఒకటే తక్కువ.
<chuckles>
అది ఎట్లా అంటే అసలు చీరే
హ్మ్.
ఎందుకు చీరనే అసలు ఇండియన్ ఇదిలో, ఇండియన్ ట్రెడిషన్లో, ఇండియాలో ప్రతి చాలా స్టేట్స్లో Sarees కల్చర్ ఉంది, బట్ ఎస్పెషలీ సౌత్ ఇండియన్ స్టేట్స్లో అయితే మస్ట్ అండ్ షుడ్గా వాళ్ళు పెట్టడం దేనికి ఆలోచించు. సారీని అలాగే ఎందుకు కడతారు?
హ్మ్.
అది అన్నే మీటర్స్ ఎందుకు ఉంటుంది?
<chuckles>
కొంచెం తక్కువ, ఇంకొంచెం ఎక్కువ ఉన్నాయి ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ రకరకాల పూజలు చేసేవాళ్ళము మేము కట్టుకుంటాము, బట్ అది కాకుండా ఎందుకుంటుంది ఆలోచించు.
అవును. అవును. ఇన్ జనరల్‌గా. హ్మ్. ఆలోచించా కానీ నాకెప్పుడు చెప్పలేదు ఎవరు. నాకు అనిపిస్తూ ఉంటుంది సారీ ఇలానే ఎందుకు కట్టాలి ఇవన్నీ థాట్స్ వస్తూ ఉంటాయి కదా! తెలుసా మీకు? చెప్పండి, మీరు చెప్పండి.
సారీ కట్టుకునేటప్పుడు మనం చుట్టూత చుట్టేసుకున్న తర్వాత కుచ్చిళ్ళలో ఇలా మనం అల్లుకుని కుచ్చిళ్ళని ఒకటి ముందుకి ఒకటి వెనక్కి ఒకటి ముందుకి ఒకటి వెనక్కి ఫోల్డ్ చేసి పెడతాం కదా.
అవును.
అలా పెట్టినప్పుడు ఎవరన్నా నలుగురు చూసినప్పుడు ఆ దృష్టి అంతా చీర ఆపేస్తుందిట
ఓకే.
ఆ ఫోల్డ్లో.
ఓకే.
పాతకాలం వాళ్ళని మగవాళ్ళని చూడు, వాళ్ళు పంచెలు కట్టుకున్నప్పుడు, నేను పంచెల గురించి మాట్లాడుతున్నాను, వేరే గురించి మాట్లాడలేదు.
హ్మ్.
పంచెలు కట్టుకున్నప్పుడు చాలా చక్కగా వాళ్ళు పెద్ద పంచెలు కట్టుకోవడము, దానికి కూడా పెద్దవాళ్ళు తాతగారు వాళ్ళు ఎవరైనా ఇంకా బాగా పల్లెటూళ్ళకి వెళ్ళి చూస్తే బాగా పెద్దవాళ్ళని ఇప్పటికీ కూడా చక్క ముచ్చటగా ఆ ఫోల్డ్స్ పెట్టుకునే కట్టుకునే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు చాలామంది.
అవును. అవును.
అవి మగవాళ్ళకు ఆపుతుంది
ఓకే.
దృష్టి దోషాలు కానివ్వండి వాళ్ళ మీద, లేకపోతే ఏదన్నా చెడు వాసనలు కానివ్వండి చుట్టూతా ఉన్నవి ఈ ఫోల్డ్స్లోనే ఆగిపోతుందిట.
హ్మ్. ఎంత మేధావులబ్బా మన పూర్వం మనుషులందరూ చూడండి. ఎంత సైంటిఫిక్‌గా రీజన్ ఉందో చూడ్డానికి బ్యూటీ అబ్బా!
చూడు చూడు
ఇప్పుడు నిజంగా నథింగ్ మనందరము కదా!
చూడు మరి
ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు కూడా జీరో.
నథింగ్ కాదు, జీరో. నువ్వు ఇంకా చాలా పాలిష్గా అన్నావు, నేను చాలా రాగా అంటాను, జీరో.
ఇంత అన్నీ ఉన్నా కూడా మనం ఇంత టెక్నాలజీ ఉన్నా జీరో నిజంగా. మన పూర్వీకులకి నిజంగా ఎప్పుడూ రుణపడి ఉండాలి మనం ప్రతి విషయంలో.
చాలా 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 అది ఆ చీర అనేది ఆపేస్తుంది అని అంటారట.
అవును. హ్మ్.
అండ్ పంచె కట్టుకున్నప్పుడు ఆ ఫోల్డ్స్లోనే ఆగిపోతుందట వాళ్ళకి మొత్తం ఆ ఎనర్జీ. అందుకనే ఎప్పుడైనా సరే ఇంటికి రాగానే పెద్దవాళ్ళు ముందు కాళ్ళు చేతులు కడిగేసుకోవడం, బయటే చెంబు బకెటు నీళ్లు అవన్నీ ఉండేవి, చక్కగా కాళ్ళు కడిగి లేకుండా అసలు లోపలికి అనేది రారు.
హ్మ్. హ్మ్. అవును.
అండ్ వచ్చిన తర్వాత కూడా వెంటనే, ఇదివరకు పాతకాలం వాళ్ళైతే వెంటనే స్నానాల గదుల్లోకి వెళ్ళిపోతారు, వాళ్ళు స్నానం చేసేసి వస్తారు.
హ్మ్.
ఇప్పుడు కదా సోఫాలన్నీ పావనం చేసిన తర్వాత కదా స్నానాలు చేయడం,
మొత్తం ఇల్లంతా నెగెటివ్ అంతా అంటించేసాక అప్పుడు.
శుద్ధంతా ఏం చేసిన తర్వాత అప్పుడు వెళ్ళి చేస్తారు. లేకపోతే అసలు డైరెక్ట్గా నియమం అయితే స్నానం చేసి బయటికి రావడం, లేకపోతే ఏమీ ముట్టుకోము.
హ్మ్. హ్మ్.
ఇంకా అలాంటి పాటించే ఫ్యామిలీస్ ఉన్నాయి, బట్ అలా చేస్తే మంచిదే, చేయకపోతే మాత్రం చేయండి అది.
హ్మ్.
అలా ఇప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసిన దుస్తులు అవి తీసేసిన తర్వాత ఉతికే కదండి వేరే వాళ్ళు వేసుకుంటారు అని మీరు అడగచ్చు, కరెక్టే.
హ్మ్.
గంటే వేసుకున్నాం, ఏదో ఫంక్షన్కి వెళ్ళొచ్చాము, ఇది పాడైపోతుంది, దాన్ని బీరువాలో పెట్టేసామంటే ఆ ఎనర్జీ మొత్తం మిగతా బట్టలకు అంటుతుంది.
అవును. కొన్ని కొన్ని క్లాత్స్ 1 అవర్‌కి జస్ట్ హాఫ్ అన్ అవర్‌కేసి మళ్ళీ రిటర్న్ వేసుకుంటూ ఉంటాం వాష్ చేయకుండా. అవును.
మరి ఆ ఎనర్జీ అంతా మిగతా బట్టలకు అంటుతుందా లేదా?
అంటుతుంది.
అది డస్టా, ఇంకా ఏదో వైరసా, ఫ్లూవా, అవన్నీ పక్కన పెట్టేయండి.
హ్మ్. హ్మ్.
అసలు వైరస్ బుద్ధి వైరస్ కదా, ఆ వైరస్ని లోపలికి ఎండెళ్ళనివ్వకూడదు బీరువాలోకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెప్పండి, మన బట్టలతో పాటు పెట్టుకోవడమే నిషేధం, ఇంకా మళ్ళీ వేరే వాళ్ళు కట్టుకోవడం ఒకటి దానికి తోడు.
హ్మ్.
సరే, పొరపాటున జోక్స్ అపార్ట్, ఆ బట్టల్లోనే ఆ రోజే ఏదన్నా అయ్యి ఆ పర్టిక్యులర్ స్త్రీయో ఆ పర్టిక్యులర్ జెంటో ఎవరితోనో పోట్లాడడమో ఏడవడమో చేశారనుకోండి, ఈ డ్రెస్ చాలా అన్లక్కీ, ఈ చీర ఎప్పుడు కట్టుకున్నా దెబ్బ తగులుతుంది,
ఇన్ జనరల్ థాట్స్ మనందరివి.
ఈ చీర ఎప్పుడు కట్టుకున్నా నేను కాయగూరలు కోసేటప్పుడు చేయి తెగ్గించుకుంటాను, అవునా?
హ్మ్. హ్మ్.
ఇలాంటివి ఉంటూనే ఉంటాయా లేదా?
ఉంటాయి లక్కీ డ్రెసెస్ ఖచ్చితంగా.
అలాగా
హ్మ్.
అటువంటి బట్టలు మళ్ళీ వేరే వాళ్ళ శరీరం మీదకి వెళ్తే వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో, వాళ్ళ ఎనర్జీ ఏంటో, వాళ్ళ మనోభావం ఏమిటో.
హ్మ్.
ఏ నీ మనోభావం బాగుందా లేదా, నువ్వు సరిగ్గా ఆలోచిస్తున్నావా నా గురించి అని గుండె తట్టి మరీ ఇస్తావా?
హ్మ్.
ఇవ్వం కదా. మామూలుగా అడిగితే పాపం నో అనకుండా ఇచ్చేస్తాం.
హ్మ్.
మా చెల్లి చిన్నప్పటి నుంచి కూడా నా కాలేజ్కి వెళ్ళేటప్పుడు కూడా ఏదైనా ఎప్పుడైనా ఈ డ్రెస్ వాళ్ళు వేసుకెళ్తామంటే స్ట్రిక్ట్గా నో అంతే.
హ్మ్.
పాప నాకంటే చిన్నది అయినా సరే ఆ చెప్పిన మాట నాకు ఇప్పుడు అర్థమవుతుంది దాని వాల్యూ అంటే. పాపం తెలుసా నిందో తెలియక నిందో ఎప్పుడూ షేర్ చేసేది కాదు.
హ్మ్.
నేను ఎప్పుడూ అడుగుతూనే ఉండేదాన్ని తన్ని బాగా.
అప్పట్లో అడిగేవారు. ఇప్పుడు తెలిసింది కాబట్టి.
తను ఎప్పుడూ నోనే అంటుంది, తను నో అంటుందని తెలుసు అయినా అడిగేదాన్ని.
ఓకే.
సో
జనరల్‌గా కజిన్స్ ఇంట్లో ఫ్యామిలీలో ఉండేదే కామన్.
కామన్ కదా. అండ్ అక్క చెల్లెళ్ళు అయితే ఇంకా కామన్.
కామన్. అవును. అవును.
అలా ఎప్పుడు కూడా వేసుకోకూడదండి. వాళ్ళ ఎనర్జీస్ అనేవి మీకు సోకుతాయి. అండ్ వాళ్ళ ఇప్పుడు మదర్ అండ్ డాటర్ అని అంటున్నారు. మా మదరే కదండి చాలా మంచి వాళ్ళే, అందరు అమ్మలు మంచి వాళ్ళే, ఎవరు చెడ్డవాళ్ళని నేను అనట్లేదు. వాళ్ళ ఇమోషన్, వాళ్ళ లైఫ్ ఆ రోజు ఎలా ఉందో వాళ్ళ దాకా వెళ్ళడం ఎందుకు, మీదెలా ఉందో మీరు వాళ్ళతో షేర్ చేస్తున్నారు. అందుకని ఎప్పుడు కూడా ఇవ్వద్దు, మీది మీకే లేదు.
ఓకే. ఎవరికి ఇవ్వద్దు.
అయినా మళ్ళీ ఆస్ట్రాలజికల్గా కూడా ఆ దానాలు మళ్ళీ ఇవ్వకూడదు. మనం వేసుకున్న బట్టలు అందరూ ఇవ్వకూడదు, కొంతమంది ఇవ్వచ్చు.
ఓకే. ఓకే.
గురువుగారు కనుక తులలో ఉంటే వాళ్ళు ఇవ్వకూడదు. లేదు గురుస్థానం కనుక గురు భగవానుడు కనుక తులలో ఉన్నా ఇవ్వకూడదు. లేదు గురు భగవానుడు 7వ స్థానంలో ఉన్నా కూడా వాళ్ళ బట్టలు ఇవ్వకూడదు, వాళ్ళు వేసుకున్నవి.
ఓకే.
అది కూడా మంచి చేయదు వాళ్ళకి.
ఓకే.
వీళ్ళకున్న ఉన్నతంతా పోతుంది,
ఓకే. ఓకే.
అదంతా చాలా డేంజర్ కదా.
అవును.
తర్వాత పోనీ లేని వాళ్ళకి ఇస్తున్నామండి మా చుట్టాలకు కాదండి అని మీరు అనొచ్చు. సరే లేని వాళ్ళకి అది కూడా లేదు కదండి అని అనొచ్చు, తప్పండి. ఆ భావంతో మనం ఎప్పుడు ఇవ్వకూడదు. మనం ఇవ్వగలిగితే 200 రూపాయలు ఖర్చు పెట్టి కొత్తదే ఇద్దాం. 200, 2000 కూడా అనలా నేను. ఏ లేదు మనం వేసేసింది ఆ రోజు మనం పొరపాటున ఆ డ్రెస్లో ఎప్పుడైనా ఏడ్చామనుకోండి, మన శోకమేగా వాళ్ళతో ఇస్తుంది. మనం ఎంత రిన్ను, ఎంత సర్ఫెక్సలు, ఎంత హై ఎండ్ వాషింగ్ మిషన్లో ఉతికేసినా అవి మొండి మరకలు, అవి పోవు,
మొండి మరకలు.
భావాలు పోవు, వాటిని పోయే డిటర్జెంట్లు రావు, ఏ భావాలు పోవు.
మరకలు పోతాయి, భావాలు పోవు.
సో అందుకని అవతల వాళ్ళు సంతోషంగా ఉండాలి. ఇది నా ఫిలాసఫీ. నేను ఎప్పుడు ఎవరికి ఇవ్వను. అండ్ పొరపాటును కూడా ఇవ్వాల్సి వస్తే నేను కొత్తవే ఇస్తాను తప్ప పాతవి మాత్రం ఇవ్వను. అండ్ ఎందుకంటే పొరపాటున నేను ఆ చీరలో కనుక ఆ బట్టలో కనుక ఎప్పుడైనా కోపం వ్యక్తపరిచినా ఆ ఎమోషన్ కూడా వాళ్ళకి వెళ్ళకూడదు అనే ఆలోచనతో నేనైతే ఎప్పుడు ఇవ్వను. మీరు కూడా చేయండి, ఎందుకంటే నలుగురికి మంచి చేసిన వాళ్ళం అవుతాం ఇలా చేస్తే. వేసుకున్న నాళ్ళు తమరు వేసుకోండి, చిరిగిపోయినవి మాత్రం అస్సలు ఇవ్వద్దు, అస్సలు ఇవ్వకండి.
ఓకే. చాలా సెన్సిటివ్ థింగ్ కదా!
చాలా సెన్సిటివ్, ఎందుకంటే మనకి తగండి అవతల వాళ్ళకి ఎలా తగ్గుతుంది.